స్విట్జర్లాండ్లో ఒక విగ్రహాలు చెక్కి పెట్టారంట, స్మాల్ స్టాచ్యూస్ ఒక పార్కులో. కోతుల విగ్రహం అది. ఒక కోతి ఎడమ కన్ను మూసుకొని కుడి కన్ను తెరిచుంది, ఎడమ చెవి చెవు మూసుకొని కుడి చెవి తెరిచుంది, సగం నోరు మాత్రం తెరిచుంది, ఇంకో సగం మూసుకొని ఉంది. ఏమిటి అర్థం అది? మంచిని చూడు, మంచిది విను, మంచిది మాట్లాడు. ఈ విధంగా ఏమవుతుంది? మన క్యారెక్టర్ ప్యూరిఫై అవుతుంది. క్యారెక్టర్ అందరికీ ఉంటుంది, ప్యూరిఫికేషన్ లేదు. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధ్రువా స్మృతి, స్మృతేర్లంభే సర్వగ్రంథీనా విప్రమోక్ష. ఈ కాలంలో టాలెంట్ ఉంది, స్కిల్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏర్పాట్లు చాలా ఉన్నాయి. ఆ ప్యూరిటీ ఆఫ్ మైండ్, ముఖంలో అద్దం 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 చూసుకో అద్దంలో నా ముఖం చూసుకోవాలంటే అది మసి మసిగా ఉంటే ఎలాగది మీకు రిఫ్లెక్షన్ ఇస్తుంది? అదని చెప్పి ఆ అద్దంని మనం పగలగొట్టం, దాని మీద కంప్లైంట్ చేయము, దాన్ని కార్పొరేషన్ డస్ట్బిన్లో విసరం, దాన్ని క్లీన్ చేస్తాం, వైపు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగాల్లో అయినా లేక విద్యార్థుల్లో అయినా స్త్రీ పురుషుల్లో అయినా తల్లిదండ్రులు కావాల్సింది ప్యూరిటీ ఆఫ్ మైండ్. అది ఉంటే నీవు క్యారెక్టర్ ఆటోమేటిక్గా అది డిసిప్లిన్లోకి వచ్చేస్తుంది. You will have a light even when there is a darkness. So education కావాల్సింది ప్యూరిటీ ఆఫ్ మైండ్. ఏ ఆహారం తింటున్నావో అది శుద్ధంగా ఉంటే నీ శరీరము శుద్ధంగా ఉంటుంది, తద్వారా మనసులో కూడా మంచి ఆలోచనలు క్రియేట్ అవుతాయి. అది లేని దానివల్ల ఇప్పుడు క్యారెక్టర్ మీద పెద్ద ప్రశ్న. ఒక వెయ్యి రూపాయలు అక్కడ ఉంటుంది, నీ ఎందుకు తీసుకోవాలి? ఆటోమేటిక్గా మనస్సే నాకు శిక్షణ ఇస్తుంది, I don't need it.